ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే క్వాలిఫైయింగ్ మార్క్స్ని అయితే ఈ ఉద్యోగాలకు సంబంధించి తగ్గిస్తున్నట్లుగా అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. చాలా చాలా మంచి అప్డేట్, ఓకేనా. సో ఇక్కడ మీరు చూడండి, అఫీషియల్ వెబ్సైట్లో రెడ్ కలర్లో మనకి ఏవైతే లైన్ స్క్రోలింగ్ అయితే అవుతుందో ఈ లైన్ కనుక మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీరు అర్థం చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది, ఓకేనా. సో దీని యొక్క సారాంశం పూర్తిగా మనం చూసినట్లయితే ఏవైతే మనకు ఈ సచివాలయ ఉద్యోగాలకు సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయో ఈ పోస్టుల్లో క్వాలిఫై అయిన అభ్యర్థులు కనుక లేకపోయినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క మిగిలిన పోస్టులను ఈ క్వాలిఫై స్కోర్ కన్నా తక్కువ సాధించిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారి చేత భర్తీ అని చేస్తామని చెప్పి తెలుపుతున్నారు. ఉదాహరణ చూడండి, మనకు ఓసీ వారికి అరవై మార్కులు అనేది కేటాయించారు, బీసీ వారికి యాభై రెండు పాయింట్ ఐదు మార్కులు రావాలని, మనకి ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ చూసినట్లయితే నలభై ఐదు మార్కులు రావాలని చెప్పి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. అయితే కొన్ని పోస్టులకు సంబంధించి మనకు చాలా భారీగా ఉన్నాయి. సో కేటగిరీ వన్కి సంబంధించి చూసినట్లయితే మనకు చాలా ఎక్కువ పోస్టులు అయితే మనకు ఉండడం జరిగింది. ఓకే, నాలుగైదు రకాలుగా మనకు పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి ఈ పోస్టులకు సంబంధించి మనకు ఒకే ఎగ్జామ్ పేపర్ కండక్ట్ చేశారు. ఆ యొక్క ఎగ్జామ్ పేపర్ అనేది ఏ విధంగా ఉంది, ఒక సివిల్స్ తరహా స్థాయిలో ఉంది. కానీ మనం ఏ విధంగా చదివాం అనేది మనకు తెలుసు, ఎగ్జామ్ పేపర్ అనేది ఏ విధంగా ఇచ్చారనేది వారికి తెలుసు. సో అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ అనేది ఒక మంచి డిసిషన్ అయితే తీసుకుంది. సో పొలిటికల్ పరంగా గాను, అంతేకాకుండా మన యొక్క సోషల్ మీడియా మిత్రులు ఉన్నారు. సో వివిధ యూట్యూబ్ ఛానల్స్ కూడా మనకు చాలా రకాలుగా సపోర్ట్ అనేది చేశాయి. ఈ యొక్క సమస్య మనకు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాయి. సో క్వాలిఫై మార్క్స్ని తగ్గించినట్లయితే మేము చాలా సంతోషిస్తామని చెప్పి కూడా తెలపడం జరిగింది. సో ఇవన్నీ కూడా సహకారంతో మనకు ఈ యొక్క క్వాలిఫై మార్క్స్ అనేది తగ్గించడం జరిగింది. సో అవసరం మేరకు ఏవైతే మనకు పోస్టులు అనేది భర్తీ కాని నేపథ్యంలో ఖచ్చితంగా సో ఆ యొక్క క్వాలిఫై మార్క్స్ కన్నా తక్కువ మనకు సాధించిన అభ్యర్థులు అయితే ఉంటారో వారి కోసం అనేది ఈ క్వాలిఫై స్కోర్ని తగ్గించి ఈ పోస్ట్ అన్నింటిని కూడా మేము భర్తీ అనేది చేస్తామని చెప్పి కూడా ఇవన్నీ కూడా అవసరాల మేరకు చేస్తామని చెప్పి కూడా వీరైతే తెలపడం జరిగింది. Reserves the right to reduce the qualifying marks of the written examination in the event of sufficient number of candidates అని చెప్పి వీరి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అంటే ఆ యొక్క పోస్టులు మనకు కేటగిరీకి సంబంధించి కేటగిరీ వన్ కావచ్చు, టూ కావచ్చు, త్రీకి సంబంధించి చాలా భారీ ఎత్తున ఈ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి కాబట్టి సో ఆ యొక్క పోస్టులను భర్తీ భర్తీ అనేది చేసేందుకు కావాల్సిన అభ్యర్థులు కనుక ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్ను కనుక రీచ్ అవ్వకపోయినట్లయితే సో మరి కొంచెం దగ్గరలోనే సరే అభ్యర్థులు ఉంటారు కదా. ఇప్పుడు అరవై మార్కులు పెట్టినప్పుడు ఓపెన్ కేటగిరీకి సంబంధించి యాభై ఐదు మార్కులు సాధించిన అభ్యర్థులు కూడా ఉంటారు. సో యాభై ఏడు మార్కులు సాధించిన అభ్యర్థులు ఉంటారు. మరి బీసీకి సంబంధించి యాభై రెండు పాయింట్ ఐదు మార్క్స్ చూసినట్లయితే సో నలభై తొమ్మిది మార్కులు వచ్చిన సాధించిన అభ్యర్థులు అయితే ఉంటారు. మరి ఎస్సీ ఎస్టీకి సంబంధించి నలభై ఐదు మార్కులు కనుక చూసినట్లయితే మరి ఆ యొక్క స్కోర్ సంబంధించి దగ్గరగా ఆ క్వాలిఫై మార్క్స్ని దగ్గరగా రీచ్ అయిన అభ్యర్థులు అయితే ఉంటారు కాబట్టి ఆ యొక్క అభ్యర్థులందరికీ కూడా నేపథ్యంలో ఈ పోస్ట్ అనే భర్తీ అనేది చేయడానికి ప్రభుత్వం అనేది కొంచెం క్వాలిఫై మార్క్స్ని తగ్గించడానికి సుముఖంగా ఉన్నట్లుగా అప్డేట్ అయితే ఇచ్చారు. ఓకే, సో మంచి చాలా మంచి అప్డేట్, చాలా మంచి అప్డేట్ అండి ఇది. తప్పకుండా ఇక ఇన్ఫర్మేషన్ మీ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. సో క్వాలిఫై మార్క్స్ని రీచ్ అవ్వలేదని చెప్పి టెన్షన్ అయితే అవ్వద్దు. సో ఇప్పుడు దాకా మనకి చూసినట్లయితే మన యొక్క ఫలితాలు అనేవి మనకు పద్దెనిమిది తారీఖున రిలీజ్ అవుతాయని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కాబట్టి మ్యాక్సిమం మనకు ఈ యొక్క ఫలితాలకు సంబంధించి గవర్నమెంట్కి ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలిసి ఉండొచ్చు. అంటే క్వాలిఫై అయిన వారు ఎంతమంది, క్వాలిఫై కాని వారు ఎంతమంది అనే ఇన్ఫర్మేషన్ అనేది ఆల్రెడీ వారికి తెలుస్తుంది కాబట్టి మరి ఈ క్వాలిఫై మార్క్స్ని తగ్గిస్తేనే పాలన సక్రమంగా ఈ యొక్క సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి అక్టోబర్ అయినా చాలా ప్రతిష్టాత్మకంగా మనకు వెళ్ళేందుకు అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకుందని చెప్పి అనిపిస్తుంది. ఓకే.